మూడోసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసి హ్యాట్రిక్ నమోదు చేసిన నరేంద్ర మోదీకి డ్రాగన్ కంట్రీ చైనా నుంచి శుభాకాంక్షలతో కూడిన గ్రీటింగ్ పంపించారు చైనా రాయబారి జూ ఫీహాంగ్. ఆయన భారతదేశానికి మూడోసారి ప్రధానిగా ఎన్నికైన సందర్భంగా చైనా నుంచి అభినందన సందేశం వచ్చింది. రాబోయే కాలంలో రెడీ టు వర్క్ అంటూ కలిసి పనిచేద్దామంటూ మన దేశానికి చైనా నుంచి ఓ గ్రీటింగ్ వచ్చింది. అయితే ఆ సందేశం చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్ నుంచి రాకపోవడం ఇక్కడ ట్విస్ట్ గా మారింది. చైనా విదేశాంగ మంత్రిత్వ శాఖ కొత్తగా నియమించిన రాయబారి జూ ఫీహాంగ్ ద్వారా ఆ మెసేజ్ వచ్చింది. బీజింగ్ నుంచి వచ్చిన ఈ సందేశానికి ప్రతిస్పందనగా మన దేశ విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ సోషల్ మీడియాలో సమాధానమిచ్చారు. తూర్పు లడాక్ లో గత 5 ఏళ్లుగా సైనిక ప్రతిష్టంభనతో రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలు దెబ్బతిన్నాయి. పశ్చిమ సెక్టార్లో 4 పాయింట్ల వద్ద సైనిక విరమణ జరిగినప్పటికీ అనేక దౌత్య చర్చల తర్వాత కూడా డెప్సాంగ్, డెమ్చోక్ ప్రాంతాల్లో పరిస్థితి అలాగే ఉంది. తూర్పు లడాక్లోని మిగిలిన ప్రాంతాల్లో నెలకొన్న ప్రస్తుత పరిస్థితుల్లో కూడా మార్పు లేదు. అందుకే సరిహద్దు ప్రాంతాల్లో శాంతికి అవసరమైన చర్యలు కోరుతూ అప్పటి వరకు ద్వైపాక్షిక సంబంధాల్లో ఎటువంటి పురోగతి ఉండదని భారత్ తేల్చి చెప్పింది. మోదీ ప్రమాణ స్వీకారం చేయడానికి 2 రోజుల ముందు పాకిస్తాన్, చైనా దేశాలు ఓ సంయుక్త ప్రకటన చేశాయి. అందులో కాశ్మీర్ అంశాన్ని మరోసారి తెరపైకి వచ్చింది. దక్షిణాసియాలో వివాదాస్పద అంశాలు పరిష్కారంలో ఏకపక్ష చర్యలను అంగీకరించమని చైనా, పాకిస్తాన్ ప్రకటనలో వెల్లడించాయి. తమ రెండు దేశాలు దక్షిణాసియాలో శాంతి, సుస్థిరతల స్థాపన ప్రాధాన్యాన్ని గమనంలో ఉంచుకుని వ్యవహరిస్తున్నాయని ప్రకటనను విడుదల చేశాయి. ఈ ప్రాంతంలోని కాశ్మీర్ సహా అన్ని వివాదాస్పద అంశాల పరిష్కారానికి కట్టుబడి ఉన్నామని పేర్కొన్నారు. ఈ విషయంలో ఏకపక్ష చర్యలను అంగీకరించేది లేదని స్పష్టం చేశాయి. పాకిస్తాన్ ఒకటే కాదు, భూకంపం సమయంలో అనేక రకాలుగా మన దేశం నుంచి సాయం పొందిన టర్కీ దేశానికి కూడా మోదీ మరోసారి ప్రధాని కావడం ఇష్టం లేదు. అందుకే కనీసం శుభాకాంక్షలు కూడా తెలపలేదు. నిన్న మొన్నటి దాకా మన దేశం పట్ల వివక్ష చూపిన మాల్దీవులు, కెనడా దేశాలు సైతం మోదీకి గ్రీటింగ్స్ తెలిపాయి. మాల్దీవ్స్ అధ్యక్షుడు ముయిజ్జు అయితే ఆ కార్యక్రమానికి హాజరయ్యారు. అయితే చైనా, పాకిస్తాన్ దేశాలు మాత్రం తమ వంకర బుద్ధిని మరోసారి బయట పెట్టుకున్నాయి. భారత్తో కలిసి పనిచేయడానికి సిద్ధమని కేవలం విదేశాంగ శాఖ మంత్రితో ట్వీట్ చేయించిన చైనా అధ్యక్షుడు తాను స్వయంగా మోదీని ప్రశంసించలేదు. రెండు దేశాల మధ్య దౌత్యరంగంలో మాటలకు చేతలకు కాస్తైనా పొంతనుండాలి. లేనట్టయితే దేశాల మధ్య పరస్పర విశ్వాసం అడుగంటుతుంది. అవి ఇరుగు పొరుగు దేశాలైనప్పుడు వాటి మధ్య తీర్చుకోవాల్సిన జటిల సమస్యలున్నప్పుడు మరింత జాగ్రత్తగా మెలగాలి. మొదటి నుంచి చైనా ఆ విషయంలో ఇష్టరాజ్యంగా ప్రవర్తిస్తుంది. అదును చూసి దాడికి దిగటం, ఆ తర్వాత భారత్దే తప్పన్నట్లు మాట్లాడడం, ఏమీ జరగనట్లు చర్చలకు రావటం దానికి రివాజుగా మారింది. చాలా కాలంగా చైనా వరుస ఇలాగే ఉంటుంది.
సరిహద్దు ఘర్షణలపై చర్చలు జరుగుతాయనే సమయంలో గిల్లి కజ్జాలకు దిగడం దానికి అలవాటుగా మారింది. అయితే చైనాతో మనకున్న 4057 కిలోమీటర్ల పొడవైన వాస్తవాధీన రేఖ ప్రస్తుతానికి సరిహద్దుగా ఉంది. రెండేళ్లుగా పశ్చిమ సెక్టార్ లడాక్ ను ఆనుకుని ఉన్న ప్రాంతంలో తరచుగా చోటు చేసుకుంటున్న ఘర్షణలపై ఇంకా చర్చల ప్రక్రియ ఎటూ తెగకుండా సాగుతుంది. గతంలో 20 మంది భారత్ జవాన్లను బలి తీసుకున్న గాల్వన్ ఘటన తరువాత ఆ ప్రాంతంలో కూడా నెమ్మదిగా సామరస్యం నెలకొంది. ఇలా పరిస్థితులు ఎంతో కొంత కుదుట పడుతున్నాయని అనుకుంటున్న దశలో తాజా చర్చలకు ముందే తూర్పు సెక్టార్లో చొరబాటుకు ప్రయత్నించింది చైనా. ఇదే చైనా కపట నీతికి నిదర్శనమని అంటున్నారు విశ్లేషకులు. అంటే అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు పట్టుకునే నైజాన్ని చైనా ప్రదర్శిస్తుంది. ఎందుకంటే చైనా కన్నా భారతదేశంలోనే జనాభా ఎక్కువ. ఇప్పుడు మన దేశం పాపులేషన్ విషయంలో నెంబర్ 1 గా ఉంది. ప్రపంచంలోనే మన దేశం చైనాకు అతిపెద్ద మార్కెట్ గా కొనసాగుతుంది. అలాంటి దేశాన్ని ఉన్న పలంగా వదిలించుకోలేకపోతుంది చైనా. ఒకవైపు భారత్ చైనాల మధ్య ఇంతలా కలకలం జరుగుతున్నా రెండు దేశాల మధ్య 100 బిలియన్లకు పైగా దిగుమతులు ఎగుమతులు జరుగుతూనే ఉన్నాయి. ఈ మాత్రం వ్యాపారం చైనాకు భారత్ వల్లే సాధ్యమని దానికి బాగా తెలుసు. అందుకే భారత్తో సంబంధాలను ఎట్టి పరిస్థితుల్లోనూ తెంచుకోవడానికి ఇష్టపడదు. తవాంగ్ ఘటన తర్వాత భారతదేశంతో రాజీ ప్రస్తావన తేవడం అందులో భాగమేనని అంటున్నారు దౌత్యరంగ నిపుణులు. చైనాతో కోర్ కమాండర్లు స్థాయిలో ఇంతవరకు 17 విడతల చర్చలు జరిగాయి. ప్రతి సందర్భంలోనూ మన ప్రభుత్వం చర్చల తేదీని ముందుగానే ప్రకటించడం, ఆ చర్చలు పూర్తయ్యాక అందులోని ముఖ్యాంశాలను వివరిస్తూ ప్రకటన విడుదల చేయటం రివాజుగా మారింది. ఆ చర్చల్లో ఎటూ తేలకపోవడం కూడా మనకు తరచూ కనిపిస్తుంటుంది. ఆ సంగతులు ఎలా ఉన్నా దేశాల మధ్య నిరంతర ఘర్షణ వాతావరణం ఏ దేశానికి మంచిది కాదు. ఆ విషయం రెండు దేశాలు గమనంలో ఉంచుకోవాలి. స్పష్టమైన సరిహద్దు లేని చోట భారీగా సైన్యాలను మోహరించడం, ఎప్పుడో ఒకప్పుడు ఫలానా ప్రాంతం తమదేనంటూ కయ్యానికి దిగటం, ఘర్షణలు చోటు చేసుకోవడం పరిస్థితిని రాను రాను ఇండియా చైనాల మధ్య పరిస్థితులను జటిలం చేస్తుంది. అది చివరకు యుద్ధంగా పరిణమించినా ఆశ్చర్యం లేదు. కనుక ఎంతటి క్లిష్ట సమస్యకైనా చర్చల ప్రక్రియ ఒకటే పరిష్కార మార్గం. అదే సమయంలో స్నేహం నటిస్తూనే ద్రోహ చింతనతో మెలుగుతున్న చైనా కపటనీతిని బయటపెట్టడం కూడా అవసరం. ఒక పక్క గత 4 ఏళ్లుగా తరచూ వస్తున్న కోవిడ్ వేరియంట్లతో చైనా ఆర్థిక పరిస్థితి అల్లకల్లోలంగా ఉంది. కఠినమైన ఆంక్షలతో చైనా తన సొంత పరిశ్రమలను దూరం చేసుకుంది. చాలా దేశాలు తమ కంపెనీలను ఇతర దేశాలకు తరలించాయి. ఆ దేశంలోని సంపన్నులకు రక్షణ లేకపోవడంతో వారంతా విదేశాల్లో ఆశ్రయం పొందుతున్నారు. ఒక రకంగా చైనా మన దేశంపై ముప్పేట దాడి చేసేందుకు పావులు కదుపుతుంది. నిజానికి గత కొన్ని దశాబ్దాలుగా చైనాతో వ్యాపార వ్యవహారాల్లో మనకన్నా ఎక్కువ లాభపడుతుంది చైనా. కానీ అంతర్గతంగా అవసరం పడినప్పుడల్లా LAC వద్ద మంట పెట్టాలని చూస్తుంటుంది. ఈ పోకడలు ఈ మధ్య తారాస్థాయికి చేరుకోవడం భారత్కు ఆందోళన కలిగిస్తుంది. ఘర్షణలు ముదురుతున్న తీరు చూశాక మన దేశం LACలోని 3 సెక్టార్లోనూ చైనాతో సమానంగా మౌలిక సదుపాయాల మెరుగుకు చర్యలు తీసుకోవటం మొదలుపెట్టింది. నిర్ధారిత సరిహద్దు లేని చోట ఇరు దేశాలు సైన్యాలను మోహరిస్తే ఏదో ఒక పక్షం కయ్యానికి దిగుతుంటే సహజంగానే పరిస్థితులు ప్రమాదకరంగా పరిణమిస్తాయి. కనుక విజ్ఞతతో మెలగడం అవసరమని, అంతర్గత విషయాల్లోనైనా విదేశీ సంబంధాల్లోనైనా శాంతి సుస్థిరతలు ఏర్పడాలంటే కొన్ని విలువలను, నియమ నిబంధనలను పాటించడం ముఖ్యమని china నాయకత్వం గ్రహించాలి. మరో గమ్మత్తైన విషయంతో ఈ అంశాన్ని ముగించేద్దాం. మొన్న తవాంగ్ ప్రాంతంలో వందల సంఖ్యలో పొలోమని మన సరిహద్దు వైపు వచ్చిన సైనికులు ఘర్షణ కోసం రాలేదని Indo Pacific for Strategic Communication సంస్థ ఓ నివేదికలో వెల్లడించింది. చేసిన అధ్యయనంలో తేలింది ఏంటంటే వారు మన సరిహద్దు వైపు పెరిగే ఓ విలువైన కార్డిసెప్స్ సేకరణ కోసం వచ్చారట. పుట్టగొడుగు రకానికి చెందిన కార్డిసెప్స్ ను గొంగలి పురుగు ఫంగస్ లేదా హిమాలయన్ గోల్డ్ గా పిలుస్తారు. అరుదుగా లభించే ఈ ఫంగస్ లో అద్భుతమైన ఔషధ గుణాలు ఉంటాయట. పసుపు కాషాయం రంగులో ఉండే వీటిని సూపర్ మష్రూమ్స్ అని కూడా పిలుస్తారు. వీటి ధర బంగారం కంటే చాలా ఎక్కువ. 10 గ్రాముల కార్డిసెప్స్ ధర సుమారు 56,000 రూపాయలు ఉన్నట్లు సమాచారం. china నైరుతిలోని కింగై, టిబెట్ వంటి ఎత్తైన ప్రదేశాల్లో కార్డిసెప్స్ ఎక్కువగా కనిపిస్తుంటాయి. అంతర్జాతీయంగా కార్డిసెప్స్ మార్కెట్ విలువ $1000 మిలియన్ ఉన్నట్లు అంచనా. అత్యధికంగా ఉత్పత్తి అయ్యే కింగై ప్రాంతంలో 2 సంవత్సరాలుగా వీటి సాగు తగ్గింది. ఈ కారణంగా వీటికి విపరీతమైన డిమాండ్ పెరిగింది. అయితే వీటి కోసమే అరుణాచల్ ప్రదేశ్లోని china సైనికులు చొరబడినట్లు IPACSP వెల్లడించింది.